యువజన కాంగ్రెస్ రాష్ట్ర వైస్ ప్రెసిడెంట్ రామకృష్ణ గోపి గారు, ఏసీసీఎల్ జిల్లా అధ్యక్షుడు సుభాష్ యాదవ్ గారు, మా బ్లాక్ కాంగ్రెస్ ప్రెసిడెంట్ కేశవ మహేష్ గారు, కేశరాజు గారు తదితరులు అందరూ పాల్గొంటున్న జరిగింది. ముందుగా వినాయక నిమజ్జనం జరిగినందుకు ప్రజలందరికీ కాంగ్రెస్ పార్టీ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తూ, ఎలాంటి అల్లర్లు జరగకుండా ప్రశాంతంగా నీళ్లు నిమజ్జనం మిలాదున్ నబీ ప్రొసెషన్, అలాగే గణేష్ నిమజ్జనం ప్రశాంతంగా జరుపుకున్నందుకు ప్రతి ఒక్క పౌరునికి ధన్యవాదాలు తెలియజేస్తూ, మన ఈ సమావేశం ముఖ్య ఉద్దేశం ఏమిటంటే రెండు అంశాలు. ఒకటి, ప్రధానంగా మన ఎన్నో ఏళ్ళుగా NIZAMABAD నగరంలో ప్రభుత్వ పరంగా ఇంజనీరింగ్ కళాశాల ఏర్పాటు చేయనందుకు గత ప్రభుత్వాలు చర్య తీసుకోలేదు. దానికి విరుద్ధంగా ఈరోజు NIZAMABAD అర్బన్ ఇన్ఛార్జ్ అయిన మహమ్మద్ అలీ షబ్బీర్ గారు, అలాగే పిసిసి అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ గారు, పెద్దలు సుదర్శన్ రెడ్డి గారి చొరవ వల్ల తెలంగాణ రాష్ట్రంలో 10 జిల్లాల్లో పాలిటెక్నిక్ కళాశాలలను అప్గ్రేడ్ చేస్తూ ఇంజనీరింగ్ కళాశాలలుగా మార్చడానికి మంత్రివర్గ సమావేశంలో నిర్ణయం తీసుకున్నందుకు మేము రాష్ట్ర ప్రభుత్వానికి, అలాగే సీఎం రేవంత్ రెడ్డి గారికి, ఇన్ఛార్జ్ మినిస్టర్ గారికి అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ, NIZAMABAD నగరంలో ప్రభుత్వ ఇంజనీరింగ్ కళాశాల ఏర్పాటు చేస్తున్నందుకు దీనికి కృషి చేసిన షబ్బీర్ అన్న గారికి, మహేష్ అన్న గారికి, సుదర్శన్ రెడ్డి గారికి మరోసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఎందుకంటే ప్రభుత్వ పరంగా లేక ప్రైవేట్ పరంగా విద్యార్థులందరూ ఇంజనీరింగ్ కళాశాలలో చేరి ఎంతో డబ్బు నష్టపోతున్నారు. వారి పేరెంట్స్ ఆర్థికంగా లేకున్నా కానీ ఈ వారిని చదివించడానికి అనేక కష్ట నష్టాలు ఓర్చి ఆస్తులు అమ్ముకొని ఇంజనీరింగ్ కాలేజీలో చేర్పించడం జరుగుతుంది. రెండో విషయం ఏంటంటే, మహమ్మద్ అలీ షబ్బీర్ గారి చొరవ వల్ల, మహేష్ అన్న గారి చొరవ వల్ల, అంటే ప్రతి NIZAMABAD నగరంలో అభివృద్ధిలో పాలు ఈ ముగ్గురు పంచుకుంటున్నారు కాబట్టి పదే పదే వాళ్ళ ముగ్గురు పేర్లు తీసుకోవడం జరుగుతుంది. NIZAMABAD నగరంలో కలెక్టర్ గ్రౌండ్ను గత ప్రభుత్వం ప్రైవేటు వారికి ఇవ్వడానికి అన్ని రకాలుగా ఒప్పందాలు చేసుకున్నారు. కాకపోతే వారు మళ్ళీ గవర్నమెంట్ వచ్చాక చేద్దామన్న ఆలోచన ఉండి వారు తిరిగి అధికారంలోకి రాకపోవడం జరిగింది. దానికి NIZAMABAD నగరంలో మొహమ్మద్ అలీ షబీర్ గారు, పెద్దలు అందరు, మహేష్ అన్న గారు అందరు కలిసి ఒక అత్యాధునికంగా స్టేడియం నిర్మాణానికి పూనుకోవడం జరిగింది. దానికి కూడా వీరి ముగ్గురికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. 8 లేన్ల ఏదైతే ట్రాక్ ఉంటుందో దాన్ని అంటే రేపు ఇంటర్నేషనల్ గేమ్స్ కూడా NIZAMABAD నగరంలో నిర్వహించేలా అత్యాధునికమైన స్టేడియాన్ని రూపొందించేలా అధికారులకు ఆదేశాలు జారీ చేయడం జరిగింది. దీనికి సీఎం గారు కూడా సమ్మతం తెలిపారు. అతి త్వరలో సీఎం గారిచే ఈ క్రీడా ప్రాంగణాన్ని కూడా ఓపెనింగ్ ప్రారంభించి అతి త్వరలో వచ్చే రెండు మాసాల్లో శంకుస్థాపన కూడా చేయడం జరుగుతున్నది. దీన్ని కూడా ముగ్గురికి ధన్యవాదాలు నగర కాంగ్రెస్ పార్టీ తరఫున, NIZAMABAD నగర ప్రజల తరఫున తెలియజేస్తున్నాం. ఎందుకంటే ఆ క్రీడా ప్రాంగణాన్ని రక్షించుకోవడానికి పలు సంస్థలు, క్రీడాకారులు, యువజన సంఘాలు, అలాగే మా యువజన కాంగ్రెస్ వాళ్ళు మొత్తం కృషి చేస్తూ అన్ని విద్యా సంస్థలు అంటే ఏదైతే ఎన్ఎస్యూఐ, బీజేపీ, పీడిఎస్ ఇవన్నీ వింగ్స్ ఉన్న స్టూడెంట్స్ ఆర్గనైజేషన్స్ ప్రతి ఒక్కరు కూడా పోరాట ఫలితంగా ఈరోజు క్రీడా ప్రాంగణం రూపుదిద్దుకోబడుతుంది. వీరందరికీ మేము ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. అలాగే మొహమ్మద్ అలీ షబీర్ గారు ఇక్కడ NIZAMABAD నగరంలో ఒక క్యాంపు కార్యాలయం ఏర్పాటు చేసుకొని అక్కడ ప్రకాష్ అనే పిఏను కూడా నియమించడం జరిగింది. ఆ ఆఫీస్ ద్వారా NIZAMABAD నగరంలో పలు సమస్యలను పరిష్కారం చేసేలా ఆయన చర్యలు చేపడుతున్నారు. నేను ముఖ్యంగా NIZAMABAD నగర ప్రజలకు తెలియజేసేది ఏంటంటే ప్రతి ఒక్కరు ఏదైనా సమస్య ఉంటే ఆయన క్యాంపు కార్యాలయానికి వెళ్ళి అక్కడ ప్రకాష్ గారిని సంప్రదిస్తే వారి బాధలు తీరేలా ఆయన షబీర్ అలీ గారు చర్య తీసుకుంటారని చెప్పి మరొక మారు తెలియజేస్తున్నాను. ఈ చర్యలలో భాగంగా మొన్ననే మన షబీర్ అలీ గారు NIZAMABAD నగరంలో వరద వచ్చినప్పుడు పలు ప్రాంతాలను పర్యటించి మున్సిపల్ శాఖ అధికారులకు కానీ, కలెక్టర్ కానీ, రెవెన్యూ డిపార్ట్మెంట్ కానీ పలు సూచనలు, పలు ప్రతిపాదనలు చేయించడం జరిగింది. కొత్తగా ఎక్కడైతే డ్రైనేజీలు లేవో అక్కడ డ్రైనేజీ నిర్మాణము, అలాగే రోడ్ల నిర్మాణం కోసం కూడా ఎస్డిఎఫ్ ద్వారా 10 కోట్ల రూపాయలను ముఖ్యమంత్రి గారు కేటాయించడం జరిగింది. అవి కూడా అతి త్వరలో ప్రారంభ దశలో చేయడం జరుగుతున్నది. ఇంకా వరదల్లో మొన్న ఒక బాలిక కూడా ఆ నాలాలో కొట్టుకొని చనిపోవడం జరిగింది. చాలా బాధాకరమైన విషయము. అట్టి కుటుంబాన్ని కూడా షబీర్ అలీ గారు సందర్శించి వారికి ధైర్యం చెప్పి వారికి ఆర్థిక సాయం చేస్తూ ప్రభుత్వ పరంగా 4 లక్షల రూపాయలను ఆ కుటుంబానికి ఇచ్చేలా కలెక్టర్ గారికి అప్పటికప్పుడే ఫోన్ ద్వారా మాట్లాడి అక్కడ చర్యలు తీసుకోవాలని చెప్పి కలెక్టర్ గారికి చెప్పడం జరిగింది. అలాగే ఏదైతే బొందం చెరువు ప్రాంతంలో పలు నివాస గృహాలను చెరువు శిఖంలో ఉన్నాయని చెప్పేసి కూల్చివేయడం జరిగింది. అట్టి బాధితులకు కూడా ఆదుకొని వారికి ఆర్థిక సాయం చేస్తూ రెవెన్యూ డిపార్ట్మెంట్ గారికి అలాగే కలెక్టర్ గారికి ఒక ప్రతిపాదన చెప్పడం జరిగింది. ఆ కుటుంబాలను కూడా వేరే చోట పునరావాసం చేయించాలని చెప్పేసి వారికి కూడా అభయం ఇచ్చి కలెక్టర్ గారికి చెప్పడం జరిగింది. అతి త్వరలో కూడా అట్టి ఏర్పాటు కూడా కలెక్టర్ గారు చేస్తారని చెప్పి ఆశిస్తున్నాం. అంటే ఇవన్నీ ఎందుకు చెప్తున్నామంటే ఇంకా అభివృద్ధి కార్యక్రమాలను షబీర్ అలీ గారు ఆయన ఓడిపోయినా కానీ గతంలో మన అసెంబ్లీ ఎలక్షన్స్ అప్పుడు 13 రోజుల పాటు 13 రోజుల్లోనే 60,000 ఓట్లను ఆయన సాధించుకున్నారు. అంటే NIZAMABAD నగర ప్రజలు 60,000 మంది ఆయనకు బాసటగా నిలిచి ఓటు వేయడం జరిగింది. బీజేపీ అభ్యర్థికి 15,000 ఓటు వేయడం ఎక్కువ రావడం జరిగింది. దాంతో బీజేపీ అభ్యర్థి గెలవడం జరిగింది. అంటే గత ఎన్నో సంవత్సరాలుగా పలు సేవా కార్యక్రమాలు చేస్తూ ప్రజల్లో ఉంటూ ప్రజల అభివృద్ధికి పాటుపడుతున్నా అని చెప్తున్న బీజేపీ ఎమ్మెల్యే గారు 13 రోజుల్లోనే షబీర్ అలీ గారి వస్తూ వస్తూనే 60,000 మంది ఓటర్లను వాళ్ళ మనసులను గెలుచుకోవడం జరిగింది. అంటే 10-15 ఏళ్ళ నుంచి నువ్వు చేసింది ఎంత అంటే 15,000 ఓట్లతో మీరు గెలవడం జరిగింది. మేము బీజేపీ ఎమ్మెల్యే గారికి, బీజేపీ పార్టీ నాయకులకు మేము ఒక సలహా ఇవ్వడం జరుగుతుంది. షబ్బీర్ అలీ గారు ఓడిపోయినా కానీ మా నగర కాంగ్రెస్ పార్టీ, మా కాంగ్రెస్ పార్టీకి నిజామాబాద్ అర్బన్కు ఆయన ఇన్ఛార్జ్. అలాగే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ సలహాదారుగా సీఎం రేవంత్ రెడ్డి గారు ఆయన నియమించడం జరిగింది. అలాగే అదే హోదాలో ఆయన ఆదిలాబాద్లో కూడా మొన్న 15 ఆగస్టు నాడు జెండా ఎగురవేయడం జరిగింది. అలాగే నిన్న సెప్టెంబర్ 17వ తారీఖు నాడు కూడా జెండా ఎగురవేయడం. అంటే ఇక్కడ కూడా ఆయనకు ఒక ప్రోటోకాల్ కూడా ప్రభుత్వం కల్పించడం జరిగింది. రాష్ట్ర ప్రభుత్వ సలహాదారుగా ఏ అభివృద్ధి కార్యక్రమంలో కానీ నగరంలో, నిజామాబాద్ నగరంలో ఏ అభివృద్ధి కార్యక్రమం జరిగినా కానీ ఆయన అందులో పాల్గొనడం జరుగుతుంది.
ఆయన ద్వారా కూడా పలు అభివృద్ధి కార్యక్రమాలకు శంకుస్థాపన చేయడం జరుగుతుంది. ఆ ప్రోటోకాల్ ముఖ్య ఉద్దేశం. మీకు తెలియకుంటే కలెక్టర్ గారి దగ్గరికి వెళ్ళి మీ ప్రోటోకాల్ తెలుసుకోండి. లేదు అంటే మేము మీ పార్టీ ఆఫీస్కి మేము ప్రోటోకాల్ పంపిస్తాము. అది ఏదైతే ప్రభుత్వం ఏర్పాటు చేసిందో, దయచేసి చౌకబారు విమర్శలు ఆయన మీద ఇక ముందైనా చేయడం మానుకోవాలని నేను కోరుతూ, మీరు నిజామాబాద్ అభివృద్ధి నిజంగా కోరుకుంటే దయచేసి దయచేసి అని చెప్తున్నా. ఎందుకంటే మేము మీ రెచ్చగొట్టి మేము నిజామాబాద్ అభివృద్ధిని కుంటుపరిచేలా మేము చేయదలుచుకోలేదు. దయచేసి మీరు ఆయన చేస్తున్న ఏదైతే అభివృద్ధి పనులు ఉన్నాయో ఆ పనులకు మీరుగా మీ వంతుగా ఎమ్మెల్యేగా మీ పార్టీ తరపున కానీ మీ తరపున కానీ మీరు సహకరించి నిజామాబాద్ నగర అభివృద్ధికి తోడ్పడాలి. నిజామాబాద్ నగర ప్రజల అందరూ సుఖంగా సంతోషంగా ఉండాలంటే మనం అంతా కలిసికట్టుగా పనిచేయాల్సిన అవసరం ఎంతైనా ఉందని చెప్పి మేము మిమ్మల్ని కోరుకుంటూ, రాబోయే రోజుల్లో కూడా షబ్బీర్ అలీ గారు ప్రభుత్వ సలహాదారు హోదాలో వివిధ కార్యక్రమాల్లో పాలు పంచుకోవడం జరుగుతుంది. మీరు దాన్ని అడ్డుకోవాలని మీరు చూస్తున్నారు. చౌకబారు ప్రకటనలు చేస్తూ ప్రజలను మత విద్వేషాలతో రెచ్చగొడుతూ మీరు షబ్బీర్ అలీ గారి పర్యటన అడ్డుకోవాలని చెప్పి మీరు యోచిస్తున్నారు. అట్టి ఆలోచనలు మీరు మానుకోవాలని మేము తెలియజేస్తున్నాం. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ నాయకులు కార్యకర్తలు ఎవరు కూడా చేతులు ముడుచుకొని కూర్చోరు. మీరు ఒక రాయి విసిరితే మేము 10 రాళ్ళు విసురుతాం. దయచేసి ఆయన ఏ అభివృద్ధి కార్యక్రమాలు పాల్గొన్నా కానీ ఒక ఎమ్మెల్యే హోదాలో మీరు కూడా పాల్గొని నిజామాబాద్ నగర అభివృద్ధికి ప్రజలకు మేలు చేసేలా మీరిద్దరుగా కలిసి పనిచేయాలని చెప్పి మేము కోరుకుంటూ, అలాగే షబ్బీర్ అలీ గారు ఏదైతే అభివృద్ధి చేస్తున్నాడో ఇంకా చేయాలని ఆయనకున్న నిజామాబాద్ నగరంలో పేదరికము ఎక్కడైతే ఇప్పుడు బాబల్ సాబ్ పాడ్ కానీ, చంద్రశేఖర్ కాలనీ కానీ, గౌతమ్ నగర్ కానీ, వినాయక్ నగర్లో ఉన్న పేద ప్రజల పూరి గుడిసెల్లో ఉంటున్నారు. వారికి స్థలాలను ఏర్పాటు చేసి ఇల్లు కట్టించే యోచనలో ఆయన ఉన్నారు. దానికి అనుగుణంగా ప్రభుత్వ పెద్దలతో ఆయన మాట్లాడడం జరిగింది ఆల్రెడీ. ఇటువంటి పలు అభివృద్ధి కార్యక్రమాలు, అలాగే అండర్ గ్రౌండ్ డ్రైనేజీ గురించి కూడా ఆయన మొన్న సమావేశం నిర్వహించడం జరిగింది. ఆయన ఛాంబర్లో హైదరాబాద్లో అండర్ గ్రౌండ్ డ్రైనేజీ అనేది ఎంత ఇంపార్టెంటో నిజామాబాద్ నగర ప్రజలందరికీ తెలుసు. అమృత్ స్కీమ్ కింద నిజామాబాద్ నగరాన్ని కూడా ఎంపిక చేశాడు. వాటరు కొన్ని వాటర్ ట్యాంక్ 18 వాటర్ ట్యాంకుల నిర్మాణాలు కూడా నిజామాబాద్లో అతి త్వరలో నిర్మాణం జరుగుతున్నాయి. ఎందుకంటే ఇవన్నీ షబీర్ అలీ గారు ఆయన చొరవ తీసుకొని ప్రభుత్వాధికారులను కదిలిస్తూ నిజామాబాద్ నగరంకి తాగునీటి శాశ్వతంగా తాగునీటి సమస్య తీర్చే విధంగా 18 వాటర్ ట్యాంకుల నిర్మాణానికి కూడా ఏర్పాటు చేస్తున్నారు. కాబట్టి దయచేసి మీరు ఏ పార్టీ వారైనా కానీ ఆయనకు ఆయన ఆలోచనకు విధంగా మీరు సహకరిస్తూ నిజామాబాద్ నగర ప్రజల అభివృద్ధికి, నిజామాబాద్ నగర అభివృద్ధికి తోడ్పడాలని చెప్పి మేము కోరుకుంటున్నాం. దయచేసి బీజేపీ నాయకులకు మరి ఒక్క మారు తెలియజేస్తున్నాం ఏంటంటే, చౌకబారు ప్రకటనలు మానుకోండి. కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు ఎవ్వరు కూడా చేతులు ముడుచుకొని కూర్చోరు. బరాబర్ నిజామాబాద్ నగర అభివృద్ధిలో షబ్బీర్ అలీ గారి పాత్ర ఉంటుంది. మీరు దానికి సహకరించాలని చెప్పి మరొకసారి తెలియజేస్తున్నాం.